So Devadas, good evening. ఎలా ఉన్నావు?
గుడ్ ఈవినింగ్ సార్, బాగున్నా సార్. చాలా బాగున్నారు.
ఓకే, మరి ఫెర్మాట్ ఎడ్యుకేషనల్ అకాడమీ ద్వారా కోచింగ్ తీసుకుంటున్నావు ప్రజెంట్.
అవును
అకాడమీ క్లాసెస్ ఎలా ఉన్నాయి, సిరీస్ ఎలా ఉంది, మా పంక్చువాలిటీస్ ఎలా ఉన్నాయో ఒకసారి విద్యార్థులకు చెప్పు. నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు అకాడమీ ద్వారా?
Okay sir, sure sir. Actually నా పేరు దేవదాస్ సార్. నేను రీసెంట్గా అయిన రిక్రూట్మెంట్లో TGT MATHEMATICS ఫర్ బీసీ గురుకులాలో జాయిన్ అయ్యా వచ్చింది, రిక్రూట్ అయ్యాను. సో అప్పుడు ఏంటంటే నాకు యాక్చువల్గా నాకు టెన్త్ క్లాస్ వరకు టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉండే. అండ్ టెన్త్ క్లాస్ వరకు సబ్జెక్ట్ అండ్ ఇంటర్ వరకు కూడా నాకు సబ్జెక్ట్ మీద కమాండ్ ఉండే ఉన్నది.
ఓకే.
సో కానీ డిగ్రీ అండ్ పీజీ సిలబస్ మీద చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి ఆ, ఈ సబ్జెక్ట్ మీద కమాండ్ లేదు నాకు, ఏది డిగ్రీ అండ్ పీజీ వరకు. సో ఇక్కడ నేను అప్పటి వరకు మొన్నటి వరకు రిక్రూట్ అయ్యే వరకు నేను టెన్త్ వరకే కాన్సన్ట్రేట్ చేశాను కాబట్టి, టెన్త్ వాళ్ళకి టీచింగ్ చేయడానికే కాన్సన్ట్రేట్ చేశాను కాబట్టి అప్పుడు నేను డిగ్రీ అండ్ పీజీ సిలబస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేను. ఎప్పుడైతే నేను టీజీటీగా సెలెక్ట్ అయ్యానో, సో నేను ఎందుకు జేఎల్కు ట్రై చేయరాదు, డిఎల్కి ఎందుకు ట్రై చేయరాదు అని ఈ సబ్జెక్ట్ మీద ఒకసారి చూద్దామని వచ్చాను. సో ఇక్కడ ఏమైందంటే నాకు ప్రాపర్ సోర్సెస్ దొరకట్లేదు. ఇది చాలా రోజు గ్యాప్ వచ్చేసింది, నియర్లీ టెన్ ఇయర్స్ కంప్లీట్ అయింది, ఏది డిగ్రీ అండ్ పీజీ కంప్లీట్ అయిన తర్వాత. సో ఇక్కడ మళ్ళీ ఒకసారి మెటీరియల్ చూస్తే నియర్లీ ఒక ట్వంటీ పర్సెంట్ వరకు రీచ్ అవుతున్నా, మోర్ దెన్ ట్వంటీ పర్సెంట్ నాకు ఇది అండర్స్టాండ్ అవ్వట్లేదు, అర్థం అవ్వట్లేదు సబ్జెక్ట్ అనేది. సో మరి ఎలా ఎలా అనేది సెర్చ్ చేయ చేసినప్పుడు ఈ కొన్ని సెర్చ్ చేశాను, ఏంటి అన్అకాడమీ కానీ లేకపోతే ఫిజిక్స్ వాలా కానీ చూశాను, క్లాసెస్ చూశాను. అందులో ఎలా ఉందంటే like more than fifty percent వాళ్ళు హిందీలో చెప్తున్నారు, మన లోకల్ లాంగ్ మన మదర్ టంగ్లో కానీ ప్రాపర్ ఇంగ్లీష్ కానీ ఇంగ్లీష్లో కానీ చెప్పట్లేదు. So more than fifty percent వాళ్ళు హిందీలో చెప్తున్నారు కాబట్టి ఆ సబ్జెక్ట్ కూడా నాకు అర్థం కాలేదు. సో నేను ఇలా సెర్చ్ చేయంగా చేయంగా so last year last month just Fermat education వాళ్ళు గురించి తెలిసింది. సరే ఒకసారి చూద్దాము ఇది ఎలా ఉందా అని చూద్దామని అనుకున్నాను. జస్ట్ నేను జాయిన్ అయిన తర్వాత జాయిన్ అయిన తర్వాత జస్ట్ విత్ ఇన్ వన్ వీకే నాకు ఎలాంటి కాన్ఫిడెంట్ వచ్చిందంటే, so I can get I can get hundred percent I can get SET or or J L or D L, అంత కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు. సో అంతవరకు అంతకుముందు నాకు ఎలాంటి యాప్ చూసుకున్నా లైక్ అన్అకాడమీ కానీ మెటీరియల్ యూట్యూబ్లో కూడా కొన్ని క్లాసెస్ విన్నాను. సో ఏ కాన్సెప్ట్ కూడా కొంచెం కొంచెం యూట్యూబ్లో ఎలా చెప్తున్నారంటే ఏదో ఒక కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి విడిచిపెడతారు, కానీ ఒక చాప్టర్ సంబంధించి కంప్లీట్గా అయితే చెప్పరు కదా. సో మరి ఎలా ఎలా అని అనగానే మా ఫ్రెండ్ ఒకరు రిఫర్ చేశారు, ఒకసారి ఇది విను ఎలా ఉందో చూడు, చూస్తే కంటిన్యూగా అని అన్నాడు. అతను తీసుకున్న సబ్స్క్రిప్షన్ మీద నేను చూశాను, ఒక టూ త్రీ క్లాసెస్ చూసిన తర్వాత సో చాలా బాగుంది, hundred percent I'm very happy అని అనుకొని నేను మళ్ళీ అప్రోచ్ అయ్యి సార్ని అప్రోచ్ అయ్యి నేను అడిగాను సార్ని, నాకు సబ్స్క్రిప్షన్ ఇచ్చారు, డైలీ క్లాసెస్ వింటున్నాను. సో ఈ క్లాసెస్ ఎలా ఉంటున్నాయి అంటే సో ఆ, ఈ క్లాసెస్ ఎలా ఉన్నాయంటే సార్, ఎస్పెషల్లీ మనకు డిగ్రీ అండ్ పీజీ బేసిక్స్ నుంచి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క చాప్టర్ అనేది బేసిక్ నుంచి చెప్పడం జరుగుతుంది. అది ఎంత హెల్ప్ఫుల్ అవుతుందంటే మాకు చాలా అంటే చాలా హెల్ప్ఫుల్. సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మాత్రం Fermat education is really god gift అనుకోవాలి. ఆ సార్ నాగయ్య సార్ చేసే హెల్పింగ్ హెల్ప్ కానీ, మనకి ఏదైనా మెటీరియల్ కావాలంటే సార్ నాకు ఇది అడిషనల్గా మెటీరియల్ కావాలంటే పంపించడం కానీ, ఆ పీడిఎఫ్లో ఉన్న మెటీరియల్ పంపించడం కానీ, సో చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయి. సో ఈ ఒక టూ చాప్టర్స్ ఇప్పటివరకు నేను టూ చాప్టర్స్ కంప్లీట్ చేశాను, linear real analysis and linear algebra ఈ వన్ మంత్ గ్యాప్లో. సో ఈ చాప్టర్స్ ఎలా అంటే నాకు nearly I got seventy percentage of the concept, subject అనేది నాకు వచ్చేసింది ఈ టూ చాప్టర్స్ సంబంధించి. ఇంకా మిగతా నేను ఇప్పుడు టీజీటీ కాబట్టి ఆ, గురుకులాలో వర్క్ బర్డెన్ అనేది ఎలా ఉంటుందో తెలుసు, అందుకే హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. నాకున్న టైంలో మాత్రం సిక్స్ మంత్స్లో మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ దీన్ని కంప్లీట్ చేయగలుగుతా. ఇప్పుడు కాకుండా కానీ నెక్స్ట్ టైం వచ్చే సెట్లో, అంటే ఇప్పుడు సెట్లో క్వాలిఫై అవుతాను కాన్ఫిడెంట్ ఉంది, కానీ నెక్స్ట్లో మాత్రం hundred percent I'm I can get even D L also if I complete this syllabus. So నాకు అంత కాన్ఫిడెంట్ ఉంది ఈ ఫెర్మట్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇచ్చే క్లాసెస్ కానీ అండ్ నోట్స్ కానీ చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ సార్. ఒక ఇది నేను ఇచ్చే జెన్యున్ రిపోర్ట్, ఎవరు నాకు చెప్పలేరు ఇలా అయ్యి ఇలా అయ్యి అని. సో ఎందుకంటే ఇన్ని రోజులు నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను ఈ సబ్జెక్ట్స్ మీద, ఈ క్లాసెస్ మీద. ప్రతి ఒక్కరికి నేను మా ఫ్రెండ్స్కి కూడా రిఫర్ చేశాను. సో ఇది మీకు బేసిక్స్ లేకపోతే ఇది చూడండి, ఈ క్లాసెస్ వినండి ఒకసారి, చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మాత్రం చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ సార్. బేసిక్స్ లేని వాళ్ళ ఎస్పెషల్లీ ఎవరికైతే బేసిక్స్ నుండి బేసిక్స్ నుండి లేదో వాళ్ళకైతే చాలా helpful sir. This is my feedback sir. వినపడట్లేదు.
Thank you Devadas sir for your valuable feedback. As a being a teacher being a teacher in spite of your work చేసుకుంటూ క్లాసెస్ మీద టెన్ ఇయర్స్ గ్యాప్ వచ్చిన తర్వాత క్లాసెస్ వినాలి, నేను క్రాక్ చేయాలి, డిఎల్ కూడా క్రాక్ చేస్తాననే కాన్ఫిడెన్స్ లెవెల్ ఎలా అయితే ఉందో అది మిగతా వాళ్ళకు కూడా చాలా మోటివేషన్ ఉంటుంది సార్. ఎందుకంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకున్నటువంటి సిచ్యువేషన్స్లో మీరు అక్కడితో క్లోజ్ చేసి జాబ్ కొట్టగలిగారు. ఇంకా టైం ఉండి ఇంకా ముందుకు పోగలిగితే ఇంకా పీజీ లెవెల్ సబ్జెక్ట్లో బాగా డెవలప్ చేసుకునేవాళ్ళు. నీలో నచ్చింది ఏంటంటే నాకు బాగా క్లాసెస్ వినేసి ఇమీడియట్లీ క్వశ్చన్స్ అడగడం కానివ్వండి, మెటీరియల్ ఇంకా డెప్త్ ఉన్న మెటీరియల్ కావాలని కానీ ఇంకా క్వశ్చన్స్ అడగడం, టెస్ట్ సిరీస్ రాయడం అనేది చాలా హ్యాపీ అనిపించింది.
Yes sir.
మీ టీం మెంబర్స్ ఎలా అయితే ఉన్నారో బాగా వర్కౌట్ చేస్తున్నారు Devadas.
Yes sir.
Definitely you will success in your future. నువ్వు ఇక్కడ ఈ టీజీటీతో ఆగకుండా నెక్స్ట్ కమింగ్ JL, డిఎల్, అవసరమైతే యూనివర్సిటీ లెవెల్ అసిస్టెంట్ ప్రొఫెసర్ దాకా ఎదగొచ్చు. నువ్వు సిఎస్ఆర్ క్రాక్ చేస్తావు.
Yes sir.
ఇదే వర్క్, ఇదే హార్డ్ వర్క్ చేయను. సో క్లాసెస్ ఎలా అనిపిస్తుంది వింటా ఉంటే నీకు?
Thank
కంటిన్యూ చేయాలి, నెక్స్ట్ వీడియో వినాలి, మన సీరియల్స్ చూస్తే ఈ క్లాస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్లాస్ వినాలనే ఎంతుజియాసం కనపడుతుందండి?
you sir.
Exactly sir, hundred percent. ఆ టీచర్స్, ప్రతి ఒక్క టీచర్స్ మనం ఏదైనా డౌట్ అడగగానే వాళ్ళు విసుక్కోకుండా ఎంత డీప్ లెవెల్, బేసిక్స్ లెవెల్లోకి దిగి మనకు అర్థమయ్యేటట్టు చెప్తున్నారు సార్. ఈ ఒక్క కంప్లీట్ ఈ చాప్టర్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకో క్లాస్ ఎప్పుడు వినాలి, ఎప్పుడు అవుతుంది, సో ఈ సబ్జెక్ట్ నేను ఎప్పుడు కంప్లీట్ చేసుకోగలుగుతాను అనే కాన్ఫిడెంట్ అయితే నాకు చాలా అంటే చాలా వస్తుంది సార్. మీరు ఇప్పుడు చెప్తున్నట్టు లైక్ అసిస్టెంట్ ప్రొఫెసర్ లెవెల్లో కూడా మనకి ఈ సబ్జెక్ట్, మీరు ఇచ్చే సబ్జెక్ట్ అనేది అంత వర్త్ ఉన్నది సార్. మళ్ళీ ఇచ్చే తక్కువ బడ్జెట్ లో, మీరు ఇచ్చే తక్కువ బడ్జెట్ లో ఈ కంటెంట్ అనేది చాలా అంటే చాలా, మిగతా సెంట్రల్ మన ఆ, ఏది లైక్ అన్అకాడమీ, ఫిజిక్స్ వాలా కానీ వేరే వేరే ఐఎఫ్ఏఎస్ ఉన్నాయి కదా, అవి చాలా బడ్జెట్ లో కూడుకున్నాయి.
అవును
కానీ మన లో బడ్జెట్ లో మన పిల్లలకి ఏదో like it is like service sir. You are doing very great service with less budget less budget. Very very thankful sir. Really it is every day I'm remembering, every day I'm remembering.
sir. <laughs> Thank you, thank you so much Devadas.
Yes.
నా డ్రీమ్ ఒకటే, నేను సాధించుకోలేంది మన పిల్లల ద్వారా సాధించాలంటారు చూసారా. నాకు చిన్న అవకాశం ఆ భగవంతుడు ఇచ్చారు, యూనివర్సిటీలో ఉండే అవకాశం.
Yes sir. Yes sir.
Definitely మంచి టీచర్ ఎక్కడున్నా వాళ్ళకి పాదాభివందనం చేసైనా, వాళ్ళ రిక్వెస్ట్ చేసైనా ఆ టీచర్లతోటి నాతో పాటు క్లాసెస్ చెప్పించేసి విద్యార్థులకు అందిస్తున్నాం.
Yes sir.
మొన్న దాదాపు నలభై ఏడు మంది జూనియర్ లెక్చరర్ సెలెక్ట్ అయిందంటే because of మా టీచర్స్ యొక్క కమిట్మెంట్. దాంట్లో ముఖ్యంగా మా ప్రసాద్ సార్ కానీ, పద్మానురాధ మేడం కానీ, మా యాకూబ్ పాషా సార్ కానీ, అఫ్ కోర్స్ వాళ్ళు ఎంత డెడికేటెడ్గా పనిచేస్తారో మా అకాడమీలో, వాళ్ళ లైఫ్ కూడా ఆ విధంగా ఉందండి.
Yes sir.
మా దాంట్లో యాకూబ్ పాషా Sir ఇక్కడ పనిచేస్తారు, ఇమీడియట్లీ ఒక యూనివర్సిటీకి రిక్రూట్ అయ్యాడు.
Yes sir.
ప్రజెంట్ ఇమీడియట్లీ వాళ్ళ గైడ్షిప్ ఇచ్చారు. ఆ గైడ్ గైడ్స్ గైడ్షిప్ వచ్చిన తర్వాత సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ కూడా మన అకాడమీ స్టూడెంట్సే కావడం చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళు చూసేసి.
Yes sir.
సో డెఫినెట్లీ మాకు సర్వీస్ చేసిన ప్రతి టీచర్ కూడా అంటే ఒక ఫ్యాషనేట్గా చెప్పారు సబ్జెక్ట్ని.
Yes sir.
ఎస్, మాకు పనిచేసిన వాళ్ళు ఇంతకుముందు Prasad sir చేశారు, అంతకుముందు లీనియర్ ఆల్జిబ్రా చెప్పారు.
Exactly. కనిపిస్తుంది sir, hundred percent.
తర్వాత ఆ, ప్రదీప్ సార్ ఫ్రమ్ బిట్స్ పిలాని అని చెప్పారు. మామూలు వాళ్ళు చెప్పలేదండి, చాలా డీప్ నాలెడ్జ్ ఉండి ప్యాషనేట్ గా చెప్పారు అందరూ కూడా.
Yes sir, అవును సార్, అవును, అర్థమవుతుంది సార్ వాళ్ళు. అవును సార్, అవును. ఇంకొక చిన్న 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 విషయం ఏంటంటే సార్, ఈ real analysis and linear algebra chapters complete అయిన తర్వాత ప్రీవియస్ సెట్ పేపర్స్ చూశాను.
వాళ్ళందరికీ కూడా అకాడమీని ఇంత స్ట్రెంగ్త్ చేస్తున్న వాళ్ళకి ధన్యవాదాలు చెప్తాను.
అసలు ఇంత ఈజీ కాన్సెప్ట్ క్వశ్చన్స్ కూడా నేను అంతకుముందు నేను చేయలేకపోయానా అనే క్వశ్చన్ మార్క్ వచ్చింది రీసెంట్ గా నాకు. సో అలా ఇంత చిన్న కాన్సెప్ట్ కూడా మీరు ఎంత బాగా చెప్తున్నారంటే, so this this is very lucky for me. It is very good sir.
Okay, so మొత్తం మీద నీ నీ ఒపీనియన్ ప్రకారం అకాడమీ అందరికి రీచ్ అవుతుందా మరి తెలుగు రాష్ట్రాల విద్యార్థులు?
చాలా అంటే సార్ చాలా, ఎవరైతే JL కానీ, సెట్ కానీ, నెట్ కానీ, డిఎల్ కానీ కొడతామనే వాళ్ళకు this is hundred percent very good platform sir, with very less cost I can say
ఇంకొకటి దేవదాస్ సార్, ఇప్పుడు Offline online ఉంది కదా, ఇప్పుడు ఆన్లైన్ లో చెప్తా ఉన్నాము, మనము టెక్నాలజీ వాడుకుంటానని నేను అనుకుంటున్నాను.
sir.
సో మనం మీకు ఆఫ్లైన్ లో ఉన్నట్టు అనిపిస్తా ఉందా క్లాసెస్ వింటా ఉంటే లైవ్?
అస్సలు లేదు సార్. అసలు నేను ఆఫ్లైన్ వింటున్నా కదా, నాకు ఆఫ్లైన్ లో వింటున్నా అనే ఫీలింగ్ ఎప్పుడు కూడా లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు. చాలా అంటే చాలా. అండ్ ఎందుకంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ నాకు ఎప్పుడైనా డౌట్ వస్తే లైవ్ లో మీరు నాకు వాట్సాప్ ఇమీడియట్ గా రిప్లై ఇచ్చి డౌట్స్ అనేటి క్లారిఫై చేస్తున్నారు కదా, అసలు ఆఫ్లైన్ లో వింటున్నట్టు నాకు అసలు ఆ ఫీలింగ్ లేదు అసలు.
Okay, thank you, thank you Devadas, thank you, valuable feedback. ఇంకేమన్నా ఇంకా బాగా డెవలప్ చేయడానికి నేను ఏమైనా సజెషన్స్ ఇవ్వగలుగుతావా?
యా, ఇప్పుడైతే నాకైతే ఆ, మీకు డెవలప్ చేసుకునే నాకు సజెషన్స్ అయితే ఏం కనబడట్లేదు సార్. ఎందుకంటే మీరు మీ నుంచి అంత బెనిఫిట్స్ అనేవి మేము పొందుతున్నాము. సో ఇంకొన్ని డేస్ అయితే నాకు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఏమన్నా చెప్పగలుగుతా కావచ్చు sir.
Thank you, thank you, thank you Devadas, all the best.
Thank thank you
So ఈసారి మీరు TG set crack చేయాలి. మీరు మొన్న టీజీటీ Crack చేశారు కాబట్టి అదే టీచింగ్ యాప్టిట్యూడ్, రీసెర్చ్ యాప్టిట్యూడ్ కూడా ఉంటుంది.
sir.
డెఫినెట్లీ మీరు కొంచెం ఎఫర్ట్స్ పెట్టి టెన్ డేస్ కనుక వర్కౌట్ చేయగలిగితే మీరు TG set ఇప్పుడే క్లియర్ చేస్తారు.
Yes
డెఫినెట్లీ మీరు నెట్ కూడా క్లియర్ చేయగలుగుతారు. All the best, all the best Devadas.
thank you thank you thank you so much sir.
Nice, good night, good night.
Thank you.